దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశమును బట్టి, మరి దేవుని వాక్యాన్ని వినే సమయమును బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. ఆ దేవాతి దేవునికి మరి ప్రత్యేకమైన వందనాలు మరొకసారి తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథము నుంచి లూకారాసిన సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం నుండి చదువుకుంటూ వెళ్దాం ప్రియులారా. లూకారాసిన సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం నుండి చదువుతూ వెళ్దాం. మరియు మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరెడెక్కువగా చేసుకొనగలడు? కాబట్టి అన్నిటికంటే తక్కువైనవి మీ చేత కాకపోతే తక్కిన వాటిని గూర్చి మీరు చింతింపనేలా? పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నావో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవములతో కూడిన సొలొమోను సైతం వీటిలో ఒకదాని వలనైనా అలంకరింపబడలేదని మీతో చెప్పుచున్నాను. నేడు పొలములో ఉండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఎలాగూ ఎలాగూ అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి ఎంతో నిశ్చయముగా వస్త్రములనిచ్చును. ఏమి తిందుము, ఏమి త్రాగుదుము అని విచారింపకుడి, అనుమానము కలిగి ఉండకుడి. ఈ లోకపు జనులు వీటన్నిటినీ వెతుకుదురు, ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలియను. ఇక్కడ ఈ వాక్యము మనకి వివరిస్తూ ఉన్నది. దేవుడి మాటలను మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఏమిటి అనంటే, మనము చింతించడం ద్వారా చింతించడం ద్వారా మూరెడు ఎక్కువగా మనం చేసుకొనలేము. అంటే మనము మనం ఒక ఎత్తుని మనకు వచ్చిన చింతను బట్టి, మనకు వచ్చిన ఎత్తు, మనకున్న ఎత్తును బట్టి ఇంకొక మూరెడు మన ఎత్తుని మనం పెంచుకోలేము. చింతించడం ద్వారా ఏమి ఉపయోగము? మనకు కష్టం వచ్చింది, బాధ వచ్చింది, ఇబ్బంది వచ్చింది, ఏదో ఒక సమస్య వచ్చింది. అసలు సమస్య అనేది రాకపోయినా ప్రియులారా, ఏదో ఒక విషయంలో ఏదో ఒక సంతోషం మన పని మనం సాగుతుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఎవరి ద్వారైనా సరే ఏదో ఒక మాట ద్వారా, ఏదో ఒక చేతల ద్వారా ఏదో ఒక చింత మన మీదకు వస్తుంది. మన హృదయం కలవరపడుతుంది. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు నన్ను ఇలాగ అన్నారు, లేకపోతే ఎందుకు ఇలా అయ్యింది, నేను మంచిగా జరుగుతుంది అనుకున్నాను, ఇలా జరిగింది ఏంటి అని ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విషయంలో మన హృదయము చింతిస్తుంది. మనము చింతిస్తాం. చింతించడం ద్వారా మన శరీరమును ఆకారమును మనం పెంచుకోలేము. దాని ద్వారా మనకి ఏమి ఉపయోగమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అన్నిటికంటే అన్నిటికంటే తక్కువైనది మీ చేత కాకపోతే తక్కిన వాటిని గురించి మీరు చింతించిన ఎలా? దేవుడిస్తానన్న వాటిని మీరు సంతోషించడం మానేసి, దేవుడిచ్చే వాటిని చూసి ఆలోచించి సంతోషించడం మానేసి, తక్కిన వాటి కొరకు ఈ లోక సంతో ఈ లోకంలో ఉన్న వాటన్నిటి కొరకు ఆలోచించి మీరు చింతించడం ద్వారా ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఇప్పుడు సాయంత్రం అయిపోయింది ఏం వండాలి, మీ దగ్గర కూరగాయలు లేవు, ఏమీ లేవు, మరి సమయానికి ఎలాగా ఏంటి, మరి డబ్బులు లేవు, ఎలాగా ఎలాగా అని చింతిస్తూ ఉన్నారు ఎందుకు? నన్ను అడగండి. సమయానికి మించిన జ్ఞానము, సమయానికి మించిన వాటిని మీకు సిద్ధం చేస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. చిన్న చిన్న వాటికి చింతిస్తారు ఎందుకు? మరి తక్కిన వాటి కొరకు, ఇంకా బలమైన వాటి కొరకు మీరు ఏమైపోతారో? చిన్న చిన్న విషయాల కొరకు మీరు చింతించవలసిన పని లేదు. వాటిని సిద్ధము చేయువాడు నేనే. మీకు పరలోకపు తండ్రికి తెలీదా మీకు ఏం వస్త్రము వస్త్రాలు కావాలో వద్దని చెప్పి? ఎవరైనా సరే ప్రియులారా, ఏదైనా చిన్న విషయము చిన్న కార్యం ఏం జరిగితే వస్త్రాల కోసం బాధపడిపోతూ ఉంటారు. దేవుడు చెప్తూ ఉన్నాడు, గడ్డిని అడవులో మొలిసి ఆ గడ్డిని దేవుడు ఎలాగ అలంకరించాడు. పువ్వులు చూడు, పువ్వులు ఒక పువ్వు ఒక కలర్లో ఉంటుందా, ఒకలాగా ఉంటుందా? అన్ని రకాల పువ్వుల్ని దేవుడు ఎలా సిద్ధం చేశాడు, దేవుడు ఎలా ఉంచాడో, అలాగే వాటిని అలంకరించిన దేవుడు నిన్ను అలంకరించడా? వాటికి సిద్ధ వాటిని సిద్ధము చేసిన దేవుడు నిన్ను సిద్ధము చేయడా? వాటిని ఎలాగ అందంగా పెట్టాడు, వాటిని ఎలాగా చక్కగా అమర్చి ఉంచాడు, వాటిని ఎలాగా మరి ఇంతలో ఇవాళ కనిపించే ఆ గడ్డి తర్వాత పొయ్యిలో పడేసి ఆ గడ్డినే అంటే తర్వాత అది ఎంతలో అంతలో వెళ్ళిపోతుంది, కొద్దిసేపట్లో మళ్ళీ పాడైపోతుంది, దానికి పొయ్యిలో పడేస్తారు, దానికి ఎందుకు ఇంత అలంకరణ అని అనుకోవడం ప్రభువు. దాన్ని కూడా అలంకరించిన ప్రభువు మరి అనేక రకాల పువ్వుల చేత అలంకరించిన భూమిని మరి నిన్ను అలంకరించుడా? దేవుడు నిన్ను ప్రతి విషయంలో నిన్ను అలంకరిస్తూ ఉన్నాడు. నీకు కావలసినది ప్రతిదీ కూడా నీకు ఇస్తూ ఉన్నాడు అని ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఏం తిందుమో ఏమి త్రాగుదుమో అని విచారించడం ద్వారా అనుమానము కలిగి ఉండకూడదు. ఈ అనుమానం అనేది మనకు వద్దు. ఈ లోకపు జనులు వీటన్నిటి మీద వెతుకుతారు. ఇవి మీకు కావలసి ఉన్నవని మీ తండ్రికి తెలుసు. కాబట్టి ఈ లోకపు జనులు వీటన్నిటి కొరకు ఎదురు చూస్తారు. ఏం తాగాలి, ఏం తినాలి, ఏం బట్టలు ధరించుకోవాలి, ఏం చెయ్యాలి, ఎలాగా, ఏమిటి అని ఈ లోకములో గురించి, ఈ లోకములో ఉన్న ఆలోచనలు బట్టి ఆలోచించే జనులు వీటన్నిటి విషయమై ఆలోచిస్తారు. కానీ పరలోకపు తండ్రికి తెలుసు మీకు ఏమి కావాలో, ఏమి ఏమి ఇవ్వాలో, మీకు ఏమి అవసరతలు ఉన్నాయో, మీకు ఏమి అనుకూలత ఉన్నదో సమస్తమును మన దేవునికి తెలుసు. వాటన్నిటిని ఇస్తాడు, వాటన్నిటిని కలుగజేస్తాడు. ప్రియులారా, మనం ఏది అడిగినను, ఏమి కావాలని దేవుడు అడుగుతున్నా ప్రతిదీ కూడా దేవుడు సిద్ధము చేసే దేవుడు మన దేవుడు. ఏది వేటిని కూడా విడిచిపెట్టేవాడు కాదు. మనకి ఏమి కావాలో తన తండ్రి అయిన మన తండ్రిని దేవునికి సమస్త ఎరుగున్న దేవుడు, దేవుడే మనల్ని సిద్ధము చేరుస్తాడు. దేవుడే మనల్ని మంచి అవయవ మంచి అలంకరణ చేత అలంకరిస్తాడు. ప్రియులు ప్రియులారా, కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనంలో మనము చూస్తున్నట్లయితే, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి అని వాక్యము ద్వారా మనకు బోధిస్తుంది.
మన మనసు భూ సంబంధమైన వాటి మీద పెట్టడము ద్వారా, మన మనసు భూ సంబంధమైన వాటి మీద ఉంచడము ద్వారా ఆత్మకును దేహమునకు ఎప్పుడు కూడా వైరము జరుగుతుంది ప్రియులారా. ఆత్మకు దేహానికి వైరము. ఆత్మ చేయాలనుకున్న దానిని భూమి అనగా శరీరము చేయదు. శరీరము చేయాలనుకున్న దానిని ఆత్మ ఖండిస్తుంది ప్రియులారా. శరీరము ఆత్మ సంబంధం ఆత్మ సంబంధమైన క్రియలను చేయకుండా శరీరము అడ్డుపడుతుంది. శరీర సంబంధమైన క్రియలు చేయకుండా ఆత్మ అడ్డుపడుతుంది. నిరంతరము శరీరానికి ఆత్మకు ఎప్పుడు వైరము కలుగుతూనే ఉంటది ప్రియులారా, ఎప్పుడు వైరమే. మరి నీవు నీవు మరి ఆత్మ వైపు నిలబడతావా, శరీరం వైపు నిలబడతావా అనేదే ఈ యొక్క వాక్యం యొక్క సారాంశము. నీవు శరీరం వైపు నిలబడిన ఎడల ఆత్మను చంపి మరి దేవునికి దూరం అవుతావు. మరి ఆత్మకు మీరు సపోర్ట్ చేసిన ఎడల, ఆత్మ వైపు నిలబడిన ఎడల శరీర కార్యములు చనిపోతాయి. ఆ శరీరము ఆత్మ రెండు దేవుణ్ణి మహింపరుస్తాయి ప్రియులారా. ఇందులో సత్య సత్యములు మనం తెలుసుకోవాలి. భూ సంబంధమైన వాటి కొరకే ఆశపడేది ఏమిటంటే శరీరము. భూ సంబంధమైన వాటి కొరకు తృష్ణ గొలిగి తృష్ణ కలిగి ఉండేది శరీరము. అయితే పైనున్న వాటి కొరకు ఆశ పెట్టుకునేది ఆత్మ. పైనున్నది ఏమిటి అంటే సంతోషము, ప్రేమ, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, సాత్వికము, విశ్వాసము, మంచితనము, ఆశా నిగ్రహము. ప్రియులారా, ఇవన్నీ కూడా ఫలములు ఫలించేవి. ఈ ఫలముల కొరకు మనిషి మనము పది మందిలో మంచిగా ఉండాలని, పది మంది చేత ప్రేమించబడాలి, మనము ప్రేమించాలని, మ పది మంది చేత మనము నిష్కపటమైన వారిగా కనపడాలి, మనము కూడా నిష్కపటమైన మనస్తత్వం కలిగి జీవించాలని, సంతోషంగా మనం జీవించాలని, సంతోషం మనకు ఉండాలని, సమాధానము కలిగి ఉండాలని, దీర్ఘశాంతము. దీర్ఘశాంతం అంటే ప్రియులారా, ఎంతమంది మన కోపము రేపున కోపపడకపోవటమే దీర్ఘశాంతము. దీర్ఘశాంతం కలిగి ఉండాలి, దయాలత్వం కలిగి ఉండాలని, పది మందికి మనం సహకరించేవారుగా, సాయం చేసేవారుగా, పది మంది ఎవరైనా మన దాకా రాకుండా వారు దీనత్వంలో ఉన్నారని తెలుసుకోగానే మన మనసు కదిలి వారి ఎడల మనం ఏమైనా చేయగలమా అని చెప్పి ముందుకు వెళ్ళటమే దయాలత్వం అనే మనసు కలిగి ఉండటం. సాత్వికము ప్రియులారా, ఈ సాత్వికం అనేది మరి ఎవరికైనా ఏదైనా ఆప అపాయం వచ్చినప్పుడు, ఎవరికైనా ఏదైనా మరి ఆటంకములు జరిగినప్పుడు నువ్వు వెళ్ళి సాత్వికమైన మనసు కలిగి వారిని ఆదుకోవటము, వారిని హక్కును చేర్చుకోవటము, వారికి ఎవరు తోడు లేకపోతే, వారిని ఎవరు కూడా ఆదరించకపోతే నీవు వారిని ఆదరించేటట్లుగా సాత్వికమైన మనసు కలిగి ఉండటము. మంచితనము. మంచితనం అనేది ప్రియులారా ప్రతి విషయంలో, ప్రతి ఆలోచనలో మనకి ఉండాలి.
విశ్వాసము కలిగి జీవించాలి. ఈ విశ్వాసం అనేది మనకి మనుషుల ఎడల విశ్వాసము కాదు, కానీ దేవుని ఎడల విశ్వాసం కలిగి జీవించిన ఎడల మనుషులు మరి ఈ లోకము వాటి కొరకే విశ్వాసిస్తారు, ఈ లోకంలో ఉన్న వాటి కొరకే విశ్వసిస్తూ ఉంటారు ప్రియులారా. మనం విశ్వసించేది మనుషుల కొరకు కాదు, మనిషి కొరకు కాదు. మనము విశ్వసించేది దేవుణ్ణి. ఇక్కడ మనిషి కంటే విశ్వ విశ్వాసమైనది కుక్క అని మనం చెప్తూ ఉంటాం ప్రియులారా. ఇది మనిషికి ఎంత విశ్వాసముగా ఉంటుందో మరి ఒక్కసారి ఒక మూడు రోజులు దానికి ప్రియులారా మానక ఒక మూడు రోజులు తెలియని కుక్కకి మూడు రోజులు భోజనం పెట్టండి, జీవితాంతం మిమ్మల్ని విడిచిపెట్టకుండా కూడా తిరుగుతూనే ఉంటుంది ప్రియులారా. అంతటి విశ్వాసం కలిగి జీవిస్తుంది అది కుక్క. అయితే కుక్కకి విశ్వాసానికి మన విశ్వాసానికి రెండు మనము పోల్చుకోకూడదు. ఆ విశ్వాసం ఏంటంటే పై మనుషులు ఎడల వచ్చే మరి ఏదైనా ఆలో ఏదైనా దానికి అందుబాటులోకి అందటము కొరకు, దానికి మరి కడుపు నింపుకోవటము కొరకు, అంతేకాదు తనని ఆదరించి తనని హక్కుని చేర్చుకోవటము కొరకు. అయితే ప్రియులారా, ఇది మనము చూపించే విశ్వాసం ఏంటంటే దేవుడు మనకేదో చేస్తాడనేది కాదు, మనము దేవుడు చేయగలడు అని చేస్తాడని చెప్పి విశ్వసిస్తే దేవుడు నాకు విశ్వాసం చేయకపోతే మనకి ఏదో ఇవ్వడు దేవుడు, మనం విశ్వసించకపోతే దేవుడు మనకి ఏమి అందించడు, మన విశ్వాసం కలిగి జీవించకపోతే మనకు అద్భుతాలు ఎలా జరుగుతాయి అని విశ్వసిస్తే అది విశ్వాసం కాదు. దేవుడు సమస్తమును చేయగలడనియు ఆయన నమ్మిన వారికి సమస్తం కలిగించగలడనియు నమ్మటమే తప్ప ఆయన చేస్తాడు అని చే ఆలోచించే విశ్వాసము మృతతుల్యమైనది. కాబట్టి నీవు ఏదైనా సరే దేవునికి సాధ్యము అనే విశ్వాసం కలిగి జీవించాలి. ప్రతి దాని కొరకు ఆయనను చేతు చాపే విశ్వాసం మనకు కాదు, దేవుడే మనకి చేయగలడనే శక్తిమంతుడని నమ్మటమే విశ్వాసం. ఆ విధముగా విశ్వసించాలి. కాబట్టి ఆత్మకును శరీరమునకు రెండిట్లకి ఉన్న డిఫరెన్స్ ప్రియులారా, ఈ ఆత్మకు కావలసింది ఏంటంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, సాత్వికము, విశ్వాసము, మంచితనము, ఆశా నిగ్రహము. మరి శరీరానికి కావాల్సినవి ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డ, ఆత్మకు సంబంధించినవి ఇవి. మరి శరీరానికి కావాల్సినవి ఏంటంటే మరి ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, సాత్వికము, విశ్వాసము, మంచితనము, ఆశా నిగ్రహం. ఇవి శరీరానికి అవసరం లేదు, శరీరానికి అవసరం లేవు ప్రియులారా. ఇవి శరీరానికి కావాల్సింది ఏంటంటే శరీరానికి కావాల్సింది ఏంటంటే జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, మితములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఇవి శరీరానికి కావలసినవి. ఇవన్నీ కూడా లోక సంబంధమైనవే ప్రియులారా. ఒక్కొక్కటి మీకు వివరిస్తున్నాను చాలా స్లోగా, జాగ్రత్తగా. జారత్వము జారత్వం అనేది ప్రియమైన దేవుని బిడ్డలారా వ్యభిచారంలోకి తీసుకుపోతుంది. ఆ ప్రియులారా, అపవిత్రత. ఈ అపవిత్రత అంటే మనము ప్రార్థనకి స్నానం చేయకుండా ఎలాగెళ్తాం, అది అపవిత్ర అనుకుంటామా? అలాగే ప్రియులారా, యేసుక్రీస్తు వారిని హృదయంలో పెట్టుకోకుండా హృదయంలో ఉన్నట్లుగా మనము లోక పాప లోకాలోచనల చేత ఆలోచిస్తూ లోకముల చేత జీవిస్తూ మరి దేవుని సన్నిధానంలోకి వస్తే అది అపవిత్రత. దేవుని హృదయంలో పెట్టుకోకుండా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తు ద్వారా ఈ అపవిత్రత. కాముకత్వము ప్రియులారా, ఇక కామముతో కూడిన ఆలోచనలు, విగ్రహారాధన, దేవుణ్ణి తప్ప ఏం పూజించినది విగ్రహారాధనే. వ్యభిచారము, వ్యభిచార కోపంలో పడిపోవటము, ద్వేషములు, ద్వేషములు నాకంటే ఎక్కువగా ఎత్తుకు ఎదిగిపోతున్నాడు, లేకపోతే నాకంటే నా ఇందులో నాకు తూగుతాడు, నేనెక్కడా ఆయనెక్కడా ఆవిడెక్కడా నేనెక్కడా అనే ఒకరినొకరు మనము ఏదో ఒక సందర్భంలో పోల్చుకుంటూ ఉంటాం. వారిని మనం ద్వేషిస్తూ ఉంటాం, వద్దు అంటుంది. కలహము, ప్రతి విషయంలో గొడవ పట్టే తత్వము, గొడవలో పడే మనస్తత్వము వద్దు అంటుంది. మత్సరములు, మత్సరములు అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనసులో ఏదో పెట్టుకుని ఏదో ఒక ప్రతి విషయంలో ఏదో ఆలోచన పెట్టుకుని మనసులో పెట్టుకుని దాని అందే మనము మౌనంగా కిమ్ముగా ఉండటము, ఆ ఇష్టానుసారమైన జీవితం జీవించకుండా మరి దేవునికి ఇష్టమైన జీవితం జీవించకుండా ఏదో తప్పు చేసిన వాళ్ళ ఏదో మచ్చలు, ఏదో ఒక ప్రతి విషయంలో ఏదో తప్పు చేసి దొరికిపోవటం, దాన్ని మచ్చలుగా మత్సరములుగా ఉంటాయి. క్రోధము, కోపము ప్రియులారా, ఈ క్రోధము కలిగిన జీవించడము, ప్రతి విషయము చిన్నదానికి పెద్దానికి కోపపడము. కక్షలు, కక్షలు అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఎవరైనా మనకి ఎవరైనా వ్యతిరేకులుగా ఉంటే వారిని కక్షలుగా జీవితంలో క్షమించకుండా కక్షపూరితంగా వారిని వారు వచ్చి ముందుకొచ్చి మాట్లాడినా సరే వారి మాటలు మనం అంగీకరించము. ఏదన్నా ఒక సందర్భంలో ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు మనకి నచ్చని వాడు, మనకి శత్రువుగా ఉన్నవాడు వచ్చి ఇలా చేద్దామని మంచి మాటలు సలహాలు చెప్పినప్పుడు అలాంటి కార్యాలు మేము చెప్తే మేము సహకరించమండి. అటువంటి విషయంలో ఆడుంటే లేకపోతే ఆవిడ ఉంటే మేము ముందుకు రామండి, లేకపోతే ఎవరైనా అయితే మేము ముందుకు వస్తే మేము ముందుకు వస్తాం, కానీ వాళ్ళు ఉంటే మేము ముందుకు రామండి, వారి జోలు వాళ్ళు ముందుంటే మేము రామండి, వారు ఉండకపోతేనే మేము వస్తామండి అని చెప్పుకుని వారు అలాంటి కక్షపూరితమైన జీవితము. భేదములు, భేదములు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో భేదములు. భేదములు అంటే ఇప్పుడు మన ఇంట్లో ఉన్న పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలకు మన పిల్లలకు ఒకలాగా ఇంకొక పిల్లలకు ఇంకొకలాగా చేయటం కాదు. మన ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉంటే వారికి వారికి తీసుకొచ్చింది మనకి పిల్లలకు తీసుకొచ్చింది వారికి పెట్టడం, వారికి తీసుకొచ్చింది మన పిల్లలకి పెట్టడం. ప్రియులారా, మనకు నోటికి అందించింది మన చేతికి వచ్చింది పది మందికి ఇవ్వటము, మన కడుపే మనం చూసుకోవటం కాదు.
మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి, తల్లి కానీ తండ్రి కానీ కొడుకు కానీ కూతురు కానీ భార్య కానీ భర్త కానీ అందరికీ ఒకే సమాంతరముగా చేయటము. ప్రేమ ఒకరి మీద ఎక్కువ ఉందని చెప్పి వారికి ఎక్కువ చేయటం, ప్రేమ తక్కువ ఉందో ఒకరి మీద ఒకరు చేయటం కాదు. అందరినీ సమానంగా చూడటమే. భేదం అనే మనస్తత్వం కలిగి ఉండకూడదు. భేదం అనే విదేశం విశేషము మనకు దగ్గర ఉండకూడదు ప్రియులారా. మితములు ప్రతి దాంట్లో ప్రేమ దేవుని బిడ్డ, దేవునికి ఇవ్వటంలో మితం ఉండకూడదు, దేవుణ్ణి ప్రేమించడంలో మితం ఉండకూడదు, దేవుని ఆరాధన చేయటంలో మితం ఉండకూడదు. ఇప్పుడు మీలో కొంతమంది పని ఖాళీ లేక రాకపోవచ్చు, కొంతమంది ఖాళీ ఉండి కూడా రాకపోవచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ సమయానికి రావాలని చెప్పి వాక్యం చెప్పే సమయానికి మనం ఆ సమయానికి సరిపోతుందిలే మనకు అనుకుని రావచ్చు. మితములు అంటే మనకి మనము సరిపోల్చుకునే సమయము. మనము ఎవరైనా పిలిచారనుకో, మనం ఆ టైం భోజనం టైంకి వెళ్తే సరిపోద్దులే, పొద్దుటే ప్రార్థన టైంకి వెళ్తే ఇప్పుడు ఓడి సేపు కూర్చోవాలి, ఆ పొద్దుటే ఎందుకు వెళ్ళాలి, మధ్యాహ్నం ఆ టైంలో వెళ్తే సరిపోతుందిలే, భోజనం టైంకి వెళ్తే సరిపోతుందిలే అనుకోవటం. ప్రియులారా, అంతేకాదు ప్రతి విషయంలో మితములుగా, అంటే ఇక్కడ దాకా ఒక కార్యక్రమం ఉందంటే ఆ కార్యక్రమం ప్రారంభం నుంచి ముగింపు వరకు ఉంటే సంపూర్ణం. అయితే సగం సగం పనులు చేయటం, సగం సగం ఆలోచన చేయటం, ఈ టైంలో ఉంటే ఇక్కడ ఉంటే సరిపోతుంది, ఎలా ఉంటే సరిపోతుంది, మితముగా ఆలోచించడం. ప్రతి దాంట్లో మితము, ప్రార్థనలో మితము, దేవుని ఆరాధించడంలో మితము, ఆ దేవునికి ఇచ్చే కానుకలో కూడా మితము. ఒక వంద రూపాయలు జేబులో ఉన్నాయనుకోండి, ఒక వంద రూపాయలు పది రూపాయలు దేవునికి కానుకిద్దాం, లేకపోతే ఇరవై రూపాయలు కానుకిద్దాం అనుకుని ఆలోచించరు అప్పటికప్పుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిల్లర కొరకు ఎదురు చూసి మితముగా, అంటే దేవునికి ఇవ్వటంలో తక్కువగా ఆలోచించడం అనేది మనస్తత్వం అనమాట. ఇచ్చే కొలది దేవుడు ఇస్తాడనే మనస్తత్వం మనకుంటే ఆశీర్వదింపబడతాం. ఎప్పుడైతే మనం మితముగా ఆలోచిస్తామో మన జీవితం కూడా మితముగానే ఉంటుంది, తగ్గింపుగానే ఉంటుంది. అసూయలు, అసూయ ప్రేమ దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనకి ఇందాక చెప్పాం కదా, మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి మనము అందుబాటులో మనకు అందరికి మన పిల్లలకి ఎలా చేస్తాం, అందరి పిల్లలకి ఎలా చేస్తున్నాం అట్లుగా చేస్తూ ఉంటాం. ఒకవేళ చేయలేదనుకోండి, ఇప్పుడు మనము వాళ్ళ పిల్లలకి తెచ్చుకుంటున్నారు, మా పిల్లలు తేవట్లేదు, వాళ్ళకి అంత కుల్లో కుశతమో అని చెప్పేసి అసూయ, అసూయ ప్రేమని దేవుని బిడ్డలారా, ఆ అసూయ మనకు ఉండదు. పోన్లే వారి పరిమితిని బట్టి వారు తీసుకొచ్చారు, లేకపోతే అది వారు చేయలేనందుకు దేవుడు అడుగుతాడు, నీవు వారు చేసినందుకు నీవు ఎంత చేసావేంటి, అంతే చేసావేంటి, ఇలా చేసావేంటి, అలా చేసావేంటి చెప్పి మనము మనము అసూయ మనకు ఉండకూడదు ప్రియులారా. అసూయ చేత మనము పట్టబడకూడదు. మతతములు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మతతములు అంటే మచ్చల చేత బల మచ్చల చేత ఉన్న మనము ఈ మతతాల చేత అనగా ఈ గొడవల చేత, ఈ యొక్క క్రోధముల చేత, ఈ యొక్క ఉద్దేశముల చేత మనుషుల మీద మనుషులు పడిపోవటం, ఈ విధంగా గొడవలు పెట్టుకోవడం కొరకు, ఇలా క్రోధము కలిగి ఉండటం కొరకు ఇవన్నీ మతతోలుగా వస్తాయి. కాబట్టి అల్లరితో కూడిన ఆటపాటలు, అల్లరితో కూడిన ఆటపాటలు, మరి అల్లరి లేని ఆటపాటలు ఉన్నట్లుగా అల్లరితో కూడిన ఆటపాటలు వేరే ఉంటాయి. అల్లరితో కూడిన ఆటపాటలు వేరు, ఆటపాటలు ఆటలు వేరు, పాటలు వేరు. ప్రియులరా, అల్లరితో కూడిన ఆటపాటలు ఎలా ఉన్నాయంటే, అల్లరితో కూడిన ఆట ప్రియమైన దేవుని బిడ్డలారా, గోలికేలాట, అల్లరితో కూడిన ఆట పేకాట, అల్లరితో కూడిన ఆట గూటి బిళ్ళ, అల్లరితో కూడిన ఆట ఇవి. మిగతావి మరి స్పోర్ట్స్లోకి వచ్చి కూడా అల్లరితో కూడిన వాటికి ఒక క్రమం అంటూ ఉంటుంది, వాటికి ఒక మరి కెప్టెన్ అంటూ ఉంటాడు. వాటిని ఎలా చేయాలో ఒక క్రమము క్రమము లేని ఆట అల్లరి ఆట. క్రమము లేని ఆట అంటే ఇది జనులను దేవునికి వ్యతిరేకంగా చేసేది. మరి పాట ఇది ఎలా ఉంటుందంటే సినిమా డ్యాన్సులు వేస్తూ ఉంటారు, పెళ్ళి అవగానే ఆ పెళ్ళికి రోడ్డు మీద డ్యాన్స్ చేస్తూ ఉంటారు, జాతరలకు డ్యాన్సులు వేస్తూ ఉంటారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇది అల్లరితో కూడిన ఆట పాట. మనం చర్చిలో కూర్చుని పాడుకుంటాం చూసిరా, అది దేవునికి ఇష్టమైనది. అల్లరితో కూడిన ఆట పాటలు ఏళ్ళు వేసుకుని గోలలు చేస్తూ చేసేది కాదు. అల్లరితో కూడిన ఆట పాటలు దేవునికి ఇష్టమైనవి కాదు. కాబట్టి ఇటువంటి వీటిని మనం దూరంగా ఉండాలి. ఇవన్నీ కోరుకునేది ఎవరంటే, వీటన్నిటిని బాగా ఇష్టపడేది ఎవరంటే శరీరము. వీటిని ఇష్టపడుతుంది శరీరము. ఆత్మ ఏమి ఇష్టపడుతుందంటే ఇవన్నీ శరీరం ఇష్టపడుతుంటే ఆత్మ ఏమో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనం, విశ్వాసం, ఆశ, నిగ్రహము, ఇవన్నీ కూడా ఈ ఆత్మ కోరుకుంటుంది. ఇప్పుడు శరీరానికి ఆత్మకి వైరం అనేది ఎందుకు అనుకుంటున్నారు? శరీరానుసారమైన క్రియలు ఆత్మకు నచ్చవు, ఆత్మానుసారమైన క్రియలు శరీరానికి నచ్చవు. ఎప్పుడు రెండిట్లకు వైరమే. కాబట్టి నువ్వు ఆత్మ వైపు నిలబడి ఆత్మ వైపు నిలబడిన ఎడల ఆ శరీర కార్యములన్నీ కూడా చచ్చిపోతాయి. ఈ శరీర కార్యములన్నీ చనిపోయిన తర్వాత శరీరము ఆత్మ రెండో ప్రభువుని స్తుతించి పరలోక రాజ్యానికి వారసులు అవ్వచ్చు. ఇక్కడ మన పరలోక రాజ్యాన్ని చేర్చకుండా ఆపేసేది ఎవరంటే శరీర క్రియలు. పరలోకంలో ఒక దేవునికి ఇష్టం ఇష్టమైన వారికి ఉండకుండా, దేవునికి అయిష్టముగా, దేవుని బిడ్డలుగా పెరగకుండా ఉండడానికి గల కారణం ఏంటంటే శరీర కార్యములు. కాబట్టి మనము శరీరం వైపు నిలబడే వారిగా ఉండకూడదు, కానీ ఆత్మ వైపు నిలబడే మనస్తత్వం కలిగి జీవించాలి. ఆత్మానుసారమైన జీవితం జీవిస్తూ ఉన్న ఎడల మనకు పేరుకి పేరు వస్తుంది. సుగంధ ద్రవ్యముల కంటే మంచి పేరును, వస్త్రముల కంటే మంచి పేరును మనము సంపాదించుకుంటాం. ప్రభువు ఆ పేరు పెట్టి పిలుస్తాడు. నా కుమారుడా, నా కుమార్తె అని పేరు పెట్టి, నీ పేరు పెట్టి పిలుస్తాడు దేవుడు. పేరు పెట్టి పిలిచాడంటే దేవుడిని ఎంతగా ఇష్టపడుతూ ఉన్నాడో, నువ్వెంత ఆత్మానుసారంగా జీవిస్తూ ఉన్నావో దేవునికి తెలుస్తుంది. ప్రియులారా, శరీరానుసారంగా నీవు జీవించిన ఎడల ఆత్మను చంపుతావు, ఆత్మ ఆరిపోతుంది, దీపం ఆరిపోతుంది. ఎప్పుడైతే దీపం ఆరిపోయిందో శరీర కార్యములు వెలుగుతుంటాయి. అంటే శరీర కార్యములు ఎప్పుడు కూడా నీలో జీవిస్తూనే ఉంటాయి. ఎప్పుడు నీ శరీర కార్యములు జీవిస్తున్నంత కాలము ఆత్మ అనే దీపము ఆరిపోతుంది. ఈ ఆత్మ అనే దీపం ఆరిపోయినప్పుడు, నీ ఆత్మ ఆత్మీయ కార్యములు ఆగిపోయినప్పుడు, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క సువార్తని ఎద్దకు తీసుకొచ్చినప్పుడు సేవకులు ఆ వాక్యానుసారంగా జీవించిన యెడల ఆ యొక్క ఆత్మ అనే దీపం వెలిగించబడుతుంది. ఆ వెలిగించబడినప్పుడు అది వెలిగించబడుతూనే ఉండేలాగా నీవు చేసుకోవాలి. ఈ నీవు చేసుకోవాలి. ఆ దీపం వెలుగుతూ ఉండాలంటే ఆత్మానుసారమైన క్రియలు మనం చేసుకుంటూ ఉండాలి. అవి ఎలా అంటే ప్రేమ, నువ్వు చక్కగా దేవుని ప్రేమ కలిగి జీవిస్తున్నావు అనుకో, ఆత్మ ఇంకా దీపము ఇంకా ప్రచండంగా వెలుగుతుంది. సంతోషము, దేవుని ఆత్మానందము, ఈ లోక సంతోషం కాదు, దేవునిలో బలపడుతూ సంతోషిస్తూ ఆత్మానందము పొందుకుంటూ ఉన్న యెడల దీపం ఇంకా దేదీప్యమానంగా వెలుగుతుంది. ప్రేమ సంతో సమాధానము కలిగి జీవించిన ప్రతి విషయంలో సమాధానము కలిగి, ప్రతి విషయంలో ఎవరైనా నీ దగ్గరకు వచ్చి వ్యతిరేకమైన మాటలు మాట్లాడారు, సర్లేమ్మ చూద్దాంలేమ్మా, సరే అండి చూద్దాంలేండి అని చెప్పి వాటితో మనం అక్కడితో ఆపేస్తూ ఉంటే, ప్రతిదానికి సమాధానం నీ దగ్గరే ఉంచుకుంటే, నువ్వు ఎదురు నీ దగ్గరికి గొడవ పెట్టుకోవడానికి వచ్చిన వారు కూడా సమాధానము కలిగి ఉన్న యెడల ఆ గొడవ అక్కడితోటి ఆగిపోతుంది ప్రియులారా. కాబట్టి ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, సాత్వికము, విశ్వాసము, మంచితనము, ఆశ నిగ్రహం అని ఇవన్నిటిని మనము పెంచి పోషిస్తున్న ద్వారా ఆత్మ వెలుగుతుంది, వెలిగించబడుతుంది ప్రియులారా. అప్పుడు శరీర కార్యములు చనిపోతాయి. శరీర కార్యములు ఎప్పుడైతే చనిపోయినాయో సాతాను నీ నుంచి దూరంగా పారిపోతాడు. ఆత్మను ఆర్పివేయకుడి, సాతానికి చోటేయకుడు అనే వాక్యం అప్పుడు నువ్వు నిలబెట్టుకుంటా. సాతానికి చోటేయకుండా దేవునికి చోటిచ్చేవారుగా, దేవుని మాటలకు నీవు నిలబడిన దానిగా, దేవుని మాటల చేత నువ్వు పట్టబడిన దానిగా, దేవుని ఎదుగుతున్న వారుగా మనము జీవిస్తాం ప్రియులారా. కాబట్టి అందుకే దేవుని వాక్యం చెప్తుంది, పైనున్న వాటి కొరకే నీవు మనసు ఉంచాలి కానీ భూ సంబంధమైన వాటి కొరకు నువ్వు మనసు ఉంచిన ఎడల ఏమి ప్రయోజనము? నీవు చింతించడము ద్వారా, భూ సంబంధమైన వాటి కోసం ఆశపడటం ద్వారా ఒక మూరెడు ఎత్తు నువ్వు పెంచుకోగలవా? నువ్వు మూరెడు ఎత్తు పెంచుకోలేవు. గడ్డి చూడు, రేపు పొయ్యిలో వేసే గడ్డినే దేవుడు అంతగా అలంకరించాడే. నీకు ఏమి కావాలో, ఏమి తినాలో, ఏమి త్రాగాలో, ఏ వస్త్రము ధరించుకోవాలో పరలోకమందున తండ్రికి తెలియదా? చిన్న చిన్న వాటి కొరకే మీరు చింతిస్తారు ఎందుకు? చిన్న చిన్న వాటి కోసమే మీరు బాధపడిపోతారు ఎందుకు? దేవుడు సమస్తను ఎరిగిన దేవుడు, నీకు ఏమి కావాలో, నిన్ను ఎలాగ అలంకరించాలో దేవునికి తెలుసు గనుక నీవు దేవుని మాట చేత, దేవుడు నీ కొరకు ఇచ్చే వాక్యము కొరకు దేవుడిని ఏ విధంగా అలంకరించడానికి సిద్ధముగా ఉన్నాడో నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. చివరి వాక్యముగా రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఐదో వచనం, ఏలయనగా మనము శరీర సంబంధులమై ఉండినప్పుడు మరణార్థమైన ఫలమును ఫలించుటకై ధర్మశాస్త్రము వలన పాపేచ్ఛలు మన అవయవములలో కార్యసాధకములై ఉండెను. ప్రియమైన దేవుని, మనం శరీర సంబంధమైన శరీర సానగా శరీర సారముగా శరీర సంబంధమైన క్రియల చేత మనము జీవిస్తే మనము మరణాంధకరమైన క్రియలకు మనము జీవాన్ని ఇస్తామంట. అంటే మనము చనిపోవడానికి సిద్ధపాటు కలిగిన అవయవాలు ఒక్కొక్కటి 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 ఆ అలసిపోతూ ఉంటాయంట. మన శరీరము ఆత్మానుసారమైన జీవితం జీవించడానికి సిద్ధపడటానికి సహకరిస్తాయంట. లేని ఎడల శరీరానుసారమైన జీవితం జీవించడం వల్ల అలసిపోతాయంట, అలసిపోతాయంట.
ప్రియులారా అలసిపోతాయి అంటే ఎందుకు అలసిపోతాయి? దేవుని వాక్యం చూసారు, అంత అమూల్యమైన వాక్యము ప్రియులారా. ఆత్మ సంబంధమైన ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలత్వము, సాత్విక విశ్వాసం, మంచితనం, ఆశ నిగ్రహం, వీటి ద్వారా బ్రతికితే మన శరీరం ఉత్సాహంతో పనిచేస్తుందంట, ఉత్సాహం గల జీవిస్తుందంట. అయితే లోకానుసారమైన జీవితం జీవిస్తే, లోకంలో ఉన్న వాటన్నిటిని జీవిస్తే మన శరీరం అలసిపోద్దంట. ఉదాహరణకు టీవీ చూస్తాం, నేత్రాశ, ఓ ఉదయం నుంచి సాయంత్రం దాకా చూస్తే కళ్ళు ఏమైపోతాయి ప్రియులారా? అదే చెప్తుంది వాక్యము. లోకానుసారమైన జీవితం జీవించడం ద్వారా, వ్యభిచారించడం ద్వారా, మాటలు కోపపడడం ద్వారా, మత్సరముల ద్వారా, భేదముల ద్వారా, కోపోద్రికమైన శరీరాశ ఉండటం ద్వారా, శరీరాశ నేత్ర జీవపడము ఉండడం ద్వారా, నీ జీవపడము గర్వం నీలో ఉండడం ద్వారా నాశనం వస్తుంది. వీటన్నిటికి నీ శరీరం అలసిపోతూ ఉంటుంది. నీ కోపం ఎక్కువ అవగానే తలనొప్పి వచ్చేస్తుంది. నువ్వు ఓ టీవీ చూసేసరికి కళ్ళు నొప్పి వస్తాయి, సెల్ ఫోన్ చూసేసరికి కళ్ళు ఓ వెలిగిపోతూ ఉంటాయి. నువ్వు కళ్ళు మిటకరించుకుంటూ చూసుకుంటూ ఉండాలి ప్రియులారా. అద్దాలు కూడా పడిపోయి అంతటిగా నీ కళ్ళు ఆయాస పడిపోతూ ఉంటే, శ్రమ పడిపోతూ ఉంటే ప్రియులారా, ఈ లోకమైన వాటి కొరకు ఈ లోకమైన వాటి కొరకు నువ్వు పనులు పూనుకుంటే నీ శరీరం అలసిపోతుందంట. అది మరణానికి దారి తీస్తుందంట ప్రియులారా. అంటే దగ్గర దాకా తీసుకుపోతుందంట. కానీ ఆత్మానుసారంగా జీవించడం ద్వారా నీ శరీరమునకు నీ ఆత్మకు ఆరోగ్యము. లోకానుసారంగా జీవించడం ద్వారా ఆత్మ చనిపోతుంది, ఆత్మ ఆరిపోతుంది, ఆత్మ అనే దీపం ఆరిపోతుంది. శరీర కార్యములు, శరీరంలో ఉన్న అవయవాలు మరి బలహీన బలహీనపడిపోతాయంట, నీరసించబడిపోతాయంట. కాబట్టి మనము శరీర సంబంధమైన క్రియల చేత కాక ఆత్మ సంబంధమైన మనస్తత్వం కలిగి మరి శరీరానికి ఆత్మకి జరుగుతున్న ఈ వైర్యంలో, ఈ యొక్క గొడవల్లో, ఈ యొక్క శత్రుత్వంలో నీవు ఎటువైపు నిలబడాలంటే శరీరానికి వైపు నిలబడితే నేను నరలా నరకానికి తీసుకుపోతుంది. ఆత్మ వైపు నువ్వు నిలబడితే శరీరముతో పాటు నిన్ను ప్రభువును స్తుతించే అవకాశం దేవుడు నీకు ఇస్తారు. ఆ యొక్క దేవ దేవాది దేవుడు నీకు తోడుగా నిలబడతాడు. ఆత్మానుసారంగా జీవించిన యెడల నీవు సంతోషిస్తావు, నీ ఇంటి వారు సంతోషిస్తారు, నీకు పరమానందం దేవుడిస్తాడు. అటువంటి సంతోషం కలిగిన జీవితం జీవించాలని, అటువంటి ఆనందకరమైన ఆశీర్వాదాలు నీకు కలగాలని కోరుకుంటూ ఆశిస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.